పాట అనేది వాళ్ళ కోసం రాసింది కాదు, ఇది తెలంగాణ సమాజాన్ని ఉత్తేజితం చేయడం కోసం రాసినటువంటి పాట. మార్వాడి తెలంగాణ ముంచినోడా, మార్వాడి బ్రిటిషోడి వారసుడా, ఊరూరికి నీ గాడి, నువ్వు బిజినెస్ లా కేడి, చేస్తావురా నువ్వు కేడి.
దీని తర్వాత ఎలా ఉంటుందంటారు?
అంటే ఇది నిజం అనేది నిర్భయంగా ఉంటదన్న. బతుకమ్మ బోనాలప్పుడు వాళ్ళు డీజే స్టార్ట్ చేస్తారు, దాండియా స్టార్ట్ చేస్తారు. మన కల్చర్ అదా? చిన్నపాటి ఒక స్కూటర్ తోటి ఊర్లోకి వచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు, వాళ్ళ ట్యాక్స్ ఎగ్గొట్టడం వల్ల కడుతున్నారు. అక్కడ నకిలీ వస్తువులు తీసుకెళ్లి 20-30 రూపాయలు అమ్ముతున్నారు. మనం మంచి వస్తువు అమ్మాలన్నప్పుడు మనకు సమస్య వస్తుంది కదా.
మద్దతు ఎలా వస్తుంది అంటారు?
బండి సంజయ్ గారు ఏదేదో మాట్లాడుతున్నారు, అది ఏదో మాకు అవసరం లేదు. మార్వాడి గో బ్యాక్ కాదు, మార్వాడి నకిలీ వస్తువులు గో బ్యాక్, మార్వాడి వ్యాపారం గో బ్యాక్ అంటున్నాం ఇక్కడ.
35 సెకండ్ల పాట కేవలం పల్లవిని మాత్రమే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అది రాసినటువంటి వ్యక్తి ఎవరో కాదు, తెలంగాణ ఉద్యమకారుడు కిషోర్ మనతో పాటు ఉన్నారు. ఇంతకీ ఆ పాట సృష్టించిన సంచలనం ఏదో కాదు, మార్వాడి గో బ్యాక్. మనతో పాటు కిషోర్ ఉన్నారు, ఆయనతోటి నేరుగా మాట్లాడతాం. ఎందుకని మీకు ఈ పాట రాయాలనిపించింది? మార్వాడి గో బ్యాక్ అనేది మీతోనే ప్రారంభమైనట్టు కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకు అనిపించింది ఈ పాట రాయాలని?
మార్వాడి గో బ్యాక్ అనేది కాదన్న, మార్వాడి నకిలీ వస్తువులు గో బ్యాక్. మార్వాడికి స్వేచ్ఛ హక్కు ఉంది భారత రాజ్యాంగంలో, మీకైనా నాకైనా ఎవరికైనా భారత పౌరులకి ఎవరైనా ఎక్కడైనా నివసించే హక్కు ఉంది. మార్వాడి వస్తువులు నకిలీ వస్తువులు మాత్రమే గో బ్యాక్ అంటే వాళ్ళు చేసే కల్తీ వ్యాపారాలు గో బ్యాక్ అంటున్నాం తప్ప మార్వాడి గో బ్యాక్ కాదు.
కానీ ఇది వేరే టర్న్ తీసుకున్నట్టు కనిపిస్తూ ఉంది.
ఎట్లా
మార్వాడి గో బ్యాక్ అనేది ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది దీనికి సంబంధించి.
అంటే ఇక్కడ ఏంటంటే మన ఆర్థిక వ్యవస్థ మొత్తం పాడైపోయింది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు ఎవరు డబ్బులు ఇవ్వట్లేదు డబ్బులు ఇవ్వట్లేదు అని మీటింగ్లో చెప్తున్నారు. డబ్బులు ఇవ్వకపోవడం కారణం ఏంటంటే వీళ్ళందరూ ట్యాక్స్లు ఎగ్గొడుతున్నారు. మార్వాడీలు వ్యాపారాలు ఫుల్ లెంత్ వ్యాపారాలు చేసే వాళ్ళు 90% మార్వాడీలు. వాళ్ళు ట్యాక్స్ కట్టరు, జిఎస్టీ ఉండదు, వాళ్ళకు ట్రేడ్ మార్క్ లైసెన్స్ ఉండదు, ఏ లైసెన్స్ ఉండదు. నామమాత్రంగా వ్యాపారం చేస్తూనే బీభత్సమైనటువంటి వ్యాపారాలను సృష్టించిండు. చిన్నపాటి ఒక స్కూటర్ తోటి ఊర్లోకి వచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు. అందరూ ట్యాక్స్ ఎగ్గొట్టడం వల్ల కడుతున్నారు. ఆ ట్యాక్స్ పైన ఎందుకు మీరు వాళ్ళను విచారించట్లేదని మేము అడుగుతున్నాం.
అయితే మీరు పాట రాశారు, అది ఏ సందర్భంలో రాయాల్సి వచ్చింది, ఎందుకు?
అవును, అది చాలా రోజుల కింద రాయాల్సి వచ్చింది. ఇది మార్వాడి ఉద్యమం అనేది ఈ రోజు స్టార్ట్ అయింది కాదు. చాప కింద నీరులలో ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది ఊర్లలో. గత 2-3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం. అందరికి తెలిసినప్పుడు ఎవరొకరు ముందుకు రావాలి కదా, మనందరం గమ్మున కూర్చుంటే అయిపోదు కదా. అందుకోసమే ఈ పాట రాయాల్సి వచ్చింది. మార్వాడి ఉద్యమం అనేది మార్వాడి గో బ్యాక్ అసలే కాదు, మార్వాడి వ్యాపారం గో బ్యాక్ అంటున్నాం. తెలంగాణ యువతకు ఉపాధి దొరకాలా, మన సబ్బండ వర్ణాలు అందరూ బాగుపడాలంటే మన వస్తువులు మనం కొనాలని మా డిమాండ్.
పాట.
ఇది మార్వాడి మంది కొంప ముంచినోడా, మార్వాడి గలీజు దంద నేర్చినోడా, మార్వాడి తెలంగాణ ముంచినోడా, మార్వాడి బ్రిటిషోడి వారసుడా, ఊరూరికి నీ గాడి, నువ్వు బిజినెస్ లా కేడి, చేస్తావురా నువ్వు కేడి, మార్వాడి మంది కొంప ముంచినోడా, మార్వాడి గలీజు దంద నేర్చినోడా.
కేవలం ఇది 35 సెకండ్లు మాత్రమే, కానీ ఒక సంచలనంగా మారింది.
అవును,
దీని తర్వాత ఎలా ఉంటుంది అంటారు?
అంటే ఇది నిజం అనేది నిర్భయంగా ఉంటదన్న. ఇది సంచలనం కావడానికి ఏంటంటే తెలంగాణ వాళ్ళకు అందరికీ పౌరుషం ఎక్కువ. తెలంగాణ వాళ్ళు పని చేయకుండా ఖాళీ కూర్చొని ఎవరు బతకాలనుకోరు. తెలంగాణ వాడు కనీసం ఓ 100 రూపాయలు సంపాదించిన చాలనే వ్యక్తులు ఈరోజు ఉపాధి హామీకి పని చేయకెళ్తున్నారు. పీజీలు పిహెచ్డీలు చేసి వాళ్ళకు ప్రభుత్వం ప్రోత్సహిస్తే వాళ్ళు వ్యాపారాలు ఎందుకు ముందుకు రారు? తెలివి లేనోడు ముందుకు రాడు అనుకుందాం. ఎంతో మంది ఉన్నారు కదా చదువుకున్న వాళ్ళు, వాళ్ళ కోసం అంతే.
ఈ పాట రాసిన తర్వాత మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
అవును,
అటు పాజిటివ్ వచ్చి ఉంటుంది, నెగిటివ్ వచ్చి ఉంటుంది, బెదిరింపులు కూడా.
ఈ పాట రాసి బెదిరింపులు వస్తాయి. మనం ఏదో జరిగినా కొందరు బెదిరిస్తారు కాల్ చేసి.
ఎవరెవరు బెదిరించారు? ఏమన్నా
బెదిరించిన మామూలుగా అంటారు మా ప్రాంతాన్ని అంటే మీరు హిందూ ముస్లిం గొడవ పెడుతున్నారంటే హిందూ ముస్లిం గొడవ లేదు ఇక్కడ, హిందూ ముస్లిం గొడవ కాదు ఇక్కడ. ఏంటంటే వ్యాపారం మాత్రమే వద్దంటున్నాం. మార్వాడీలు ఇన్నే ఉండు, ఇంకా 100 సంవత్సరాలు ఉంటావా, 200 సంవత్సరాలు ఇన్నే ఉండు. వ్యాపారం ఎందుకు వద్దంటున్నాం అంటే నకిలీ వ్యాపారం చేస్తే మేము సహించము. ఎస్ఓటి పోలీసులకు మేమే పట్టిస్తాం మీరు నకిలీ వ్యాపారం చేస్తే. జెన్యున్ వ్యాపారం చేయండి, తెలంగాణ సంపదకు మీరు ముందుకు రండి. రెండోది మా కల్చర్ను పాడు చేస్తుండ్రు. ప్రతిసారి బతుకమ్మ బోనాలప్పుడు వాళ్ళు డీజే స్టార్ట్ చేస్తారు, దాండియా స్టార్ట్ చేస్తారు. మన కల్చర్ అదా? మన ఊర్లో ఎవరైనా చనిపోతే, ఒక అవ్వ ముసలమ్మ ఎవరైనా పెద్ద మనుషులు చనిపోతే తెలంగాణలో పాట అనేది అద్భుతం. వాళ్ళ గుర్తులన్నీ నెమరు వేసుకుంటూ వాళ్ళ జరిగినటువంటి గతంలో జరిగినటువంటి వాళ్ళ ప్రేమనంతా పాట రాక పాడుతుంటారు. కనీసం ఏడిస్తే కూడా ఏడుపు కూడా మన తెలంగాణలో పాటలాగానే ఉంటుంది. పాట అనేది వాళ్ళ కోసం రాసింది కాదు, ఇది తెలంగాణ సమాజాన్ని ఉత్తేజితం చేయడం కోసం రాసినటువంటి పాట. మార్వాడి గో బ్యాక్ కాదు, మార్వాడి నకిలీ వస్తువులు గో బ్యాక్, మార్వాడి వ్యాపారం గో బ్యాక్ అంటున్నాం ఇక్కడ.
అంటే ఇప్పుడు మిగతా పాట విడుదల చేస్తున్నారా లేకపోతే
చేస్తాము, ఇప్పుడు అయినా చేస్తాము, ఎప్పుడైనా చేస్తాం. నా పాట పక్కన పెడితే ఇంకా 100 పాటలు రాసిన కళాకారులు ఉన్నారండి. చాలా రోజుకో పాట వస్తుంది. పాట ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, మాకు ఉపాధి కల్పించండి. ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే యువతకు ఉపాధి కల్పించాలని మా రిక్వెస్ట్.
అంటే మిమ్మల్ని పోలీసులు కూడా అరెస్ట్ చేసినట్టున్నారు కదా,
నమ్మల్ని అరెస్ట్ చేయలేరు. మా మిత్రుడు రమేష్, గోరెడ్డి రమేష్ అన్న అరెస్ట్ చేశారు. మళ్ళీ సాయంత్రం వదిలేస్తారు చెప్పారు. మేము అన్ని విషయాల వాళ్ళతో డిస్కషన్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇంటెలిజెంట్ డిపార్ట్మెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు గొప్ప మేధావులు ఉంటారు. ఊరికే జాబ్ రాదు కదా. మార్వాడీలు అంటే దొంగ వ్యాపారం కాబట్టి వాడు కూడికలు తీసుకోవాలి తప్ప వానికి ఏం రావు. ఈరోజు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి మిత్రులు వాళ్ళు రాత్రింబవళ్ళు చదువుకుంటేనే జాబ్ వచ్చింది, ఉత్తగా రాదు కదా జాబ్ అనేది. వాళ్ళకి తెలుసు ఈ ఇష్యూ ఏందన్నది. ఇది అంత పెద్ద ఇష్యూ కాదు. మార్వాడి వ్యాపారం గో బ్యాక్ అంటున్నాం. తెలంగాణ సంపద మనకు కావాలి, మన కుల వృత్తులు మనకు బాగుండాలి, మన సంపద మనం ఖర్చు పెట్టుకోవాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలని మనం అడుగుతున్నాం.
మీకు మద్దతు ఎలా వస్తుంది అంటారు మీకు?
మద్దతు ప్రజల మద్దతు అండి, ఇక్కడ పార్టీల మద్దతు కాదు. బండి సంజయ్ గారు ఏదేదో మాట్లాడుతున్నారు, అది ఏదో మాకు అవసరం లేదు. బండి సంజయ్ గారికి పూర్తి హిందువులు, ఇప్పుడు నేను కూడా హిందువునే, నాలాంటి హిందువులే వాళ్ళకి సమయం వచ్చినప్పుడు దానికి సమాధానం చెప్తాం మేము. బండి సంజయ్ గారి కోసం కాదు, ఈ ఉద్యమం నడుస్తుంటది మా అభివృద్ధి కోసమే ఉద్యమం. ఉద్యమం ఎవరి మీద జులుం కోసం కాదు, ఈ ఉద్యమం ఎవరి కోసమో యాంటీ కోసం కాదు. ఇది మా అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి, యువకులు అభివృద్ధి చెందాలి కాబట్టి మా ఉద్యమం నడుస్తుంటది.
ఇలాంటి పాట రాయాలంటే కొంత ఆలోచన చేయాలి, సత్తా కావాలి.
అవును అవును అవును.
మీది ఏ రంగం, ఆ రంగం మీద ఏమైనా ప్రభావం పడిందా మీకు? మీరు ఎందుకని?
నేను యాక్చువల్గా ఒక చిన్నపాటి వ్యాపారం చేయాలనుకున్నా. వ్యాపారం చేయాలనుకున్నప్పుడు అక్కడ నకిలీ వస్తువులు తీసుకెళ్ళి 20-30 రూపాయలు అమ్ముతున్నారు. మనం మంచి వస్తువు అమ్మాలన్నప్పుడు మనకు సమస్య వస్తుంది కదా. ఎక్కడైతే అణచివేయబడతామో అక్కడి నుంచే ఉద్యమం పోరాటం అనేది మొదలవుతుంది. తెలంగాణ నా ఒక్కడితో రాలేదు, తెలంగాణ అనేది నా ఒక్కడితో ఉద్యమం స్టార్ట్ అవ్వదు. తెలంగాణ మట్టిలోనే ఈ పోరుబాట ఉంది. కాళోజీ నారాయణరావు గారు, డాక్టర్ సిరన్ రెడ్డి గారు, గొప్ప గొప్ప వ్యక్తులు లేరా రచయితలు? డాక్టర్ సిరన్ రెడ్డి వందల పాటలు రాశారు. సినారే గారు, ఊరికో కళాకారు ఉన్నాడు తెలంగాణలో. పాట అనేది ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ మన వ్యవస్థ పాడైపోతుంది కాబట్టి మన వ్యవస్థ బాగుండాలనే కోసమే పాట రాయాల్సి వచ్చింది.
ఇది మొత్తం మీద చూడాలి ఈ అంశం ఏ స్థాయికి వెళ్తుంది, ప్రభుత్వం కూడా ఈ అంశం మీద ఎలా స్పందిస్తుంది. ఎందుకంటే చినికి చినికి గాలి వాన ఏదో గాలి వానలాగా ఈ అంశం మారినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. అటు మేధావులు, కవులు, రచయితలు అటు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నారు. ఇరు వర్గాల మధ్య కూడా కొంత వివాదాస్పదమైనటువంటి ఈ అంశం మీద ఆగ్రహ కేశాలు మాత్రం కొనసాగుతున్నాయి. ప్రజలు చూడాలి ఎలా కొనసాగుతుంది, ప్రభుత్వం దీన్ని ఎలా పరిష్కరిస్తుంది అనేది కూడా. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, హైదరాబాద్.